Good morning, good morning daddies and kings, good morning. కిబోలో మెయింటెనెన్స్లో ఉన్నది కదా, దాంట్లో ఒకటి క్లియర్ చేశాను. అదేంటంటే మెర్జ్ చేసుకున్న వాళ్ళు మీ తాలూకా కాయిన్స్ని క్యూ లైఫ్లోకి ఎన్నిసార్లైనా పంపించవచ్చు. మీకు ట్రాక్ కూడా అక్కడ వస్తుంది చూడండి. మెర్జ్ చేసుకోలేని వాళ్ళు పంపించింది మళ్ళీ ఆ ప్రాబ్లం సాల్వ్ చేసే వరకు వెయిట్ చేయాలి. ప్రాబ్లం ఏంటంటే ఫోన్ నెంబర్ లేని వాళ్ళకి మెయిల్తో చేసుకోమని చెప్పాను, చేసుకున్నారు. ఎవరు కొనుక్కున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే వేరే ఫోన్ నెంబర్తో మీరు రిజిస్టర్ అయ్యి అప్పుడు అకౌంట్ తీసుకొని దాని తాలూకా పాస్వర్డ్ యోజనని మీరు తీసుకున్న వాళ్ళు మెయిల్తో చేసుకున్నారు. కానీ ఫోన్ నెంబర్ ఉన్న వాళ్ళు మళ్ళీ దాన్ని ఆపరేట్ చేసి అందులో ఉన్న కాయిన్స్ని పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఉదాహరణకి ఒక వ్యక్తి ఫోన్ నెంబర్ లేదు, ఇంకో వ్యక్తి ఫోన్ నెంబర్తో జాయిన్ అయ్యాడు. ఈ లేని వ్యక్తి మెయిల్తో చేసుకున్నాడు, ఎందుకంటే ఓటీపీ ఆయన ఇవ్వడు, ఆయనకి మాకు టర్మ్స్ అండ్ కండిషన్స్ పోయాయి అనుకున్నవాడు చేశారు. ఇప్పుడు మళ్ళీ ఎవరైతే ఓటీపీ ఇవ్వనన్నారో వాళ్ళు మళ్ళీ ట్రై చేస్తూ దాన్ని మళ్ళీ కంటిన్యూ ట్రై చేస్తున్నారు. దానివల్ల హ్యాక్ అవుతుంది, అదే హ్యాంగ్ అవుతుంది. రెండు, ఒక నెంబర్కి మీరు క్యూ లైఫ్లో పంపించిన తర్వాత మళ్ళీ అదే నెంబర్కి మళ్ళీ మళ్ళీ పంపిస్తున్నారు. అది నేను బంద్ చేశాను, కానీ మళ్ళీ మళ్ళీ పంపిస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ఆ ఆప్షన్ వల్ల ఒక ఫోన్ నెంబర్తో ఓ 100, 1000, 10,000 అకౌంట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అసలు ఓనర్కి చెప్పకుండా, అసలు ఓనర్కి తెలియకుండా ఈయన ఫోన్ నెంబర్ తోటే ఆ అకౌంట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి వరుసగా వీళ్ళు క్యూ లైఫ్లోకి పంపించేస్తున్నారు. అలాగా 100 అకౌంట్లు పంపించారు. అవన్నీ లక్కీగా ఏమైందంటే అవి వాళ్ళే అయ్యి బయట వాళ్ళు రాలేదు. అవి చూసేసరికి ఒక్క వ్యక్తి నాకు కంప్లైంట్ చేశాడు, అంటే డాడీ నాది ఆయన ఫోన్ నెంబర్తో చేశాను, నాది ఆయన పంపించేసుకున్నాడు, ఇప్పుడు నేను ఏం చేయాలి? వెంటనే వెళ్ళి చూస్తే అప్పటికే 100 పంపించాడు. వెంటనే ఆపాను. అందుకే నిన్న ఈవేళ మెయింటెనెన్స్లో ఉంది. ఇప్పుడు దాన్ని సరైన కోడింగ్ రాయాలి, లేకపోతే రక్షణ ఉండదు. అందుకే ఆపాను.
అందుకొరకే ఆపాను. మరి ఎవరెవరు కాయిన్స్ ఆ ఫోన్ నెంబర్ ఉన్న వాళ్ళు కానీ పంపించేసుకుంటే, డబ్బులు ఇచ్చి కొనుక్కున్న వాళ్ళు కానీ, డబ్బులు ఇచ్చేసి అకౌంట్ తీసుకున్న వాళ్ళు కానీ, అకౌంట్ తీసుకొని వీళ్ళు కనెక్షన్ లేకుండా పోతే వాళ్ళు ఎప్పుడు దొరుకుతారా, ఎప్పుడు ఫోన్ ఎత్తారా చూసేవాళ్ళు కానీ, వీళ్ళందరూ ఏమవుతారు, వీళ్ళకి ప్రాబ్లం అవుతుందన్నమాట. అందుకోసం దీన్ని ఇప్పుడు ఆ కోడింగ్ని కరెక్ట్గా రాస్తున్నాం, లాజిక్ దొరకటం లేదు. అది ఈరోజు రేపు కంప్లీట్ చేసి దీని సిస్టమ్ని అయిపోయిన తర్వాత చెప్తాను. అలాగే నేను నైట్ మాట్లాడినప్పుడు నిన్న ఈ DADDY ROBOTIC AUTOPOOL LEVEL INCOME మనం చెప్పాను. అది కూడా సంపూర్ణంగా చెప్పే అవకాశం రాలేదు. 2-3 సార్లు చెప్పున్నాను, మీటింగ్లో చెప్పున్నాను కాబట్టి వాళ్ళకి అర్థమై ఉంటుంది, మిగిలిన వాళ్ళకి పూర్తిగా అర్థమై ఉండదు. అందుకోసం నేను ఈరోజు చెప్పినప్పుడు అందరూ రండి, తెలుగు మాత్రమే చెప్తాను. హిందీలో ఆల్రెడీ మనకు అలవాటు ఉంది. హిందీ తెలుగు మాత్రం చెప్పడం వల్ల మరో సౌలభ్యం ఉంది. హిందీలో నెక్స్ట్ వెంటనే హిందీలో చెప్పేటువంటి వాళ్ళు అది మనకు కొంత అర్థం అవుతుంది, రెండోసారి వింటున్నాం దాన్ని. అన్ని భాషలు చెప్తే గందరగోళం ఉంటుంది కాబట్టి హిందీలో ఉన్నది మాత్రం మనం డైరెక్ట్ చేసుకోవచ్చు గతంలో. కాబట్టి నైట్ మనం అన్నీ సంపూర్ణంగా మాట్లాడుకుందాం. మీకు ఒక అద్భుతాన్ని మనకి ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన DQ exchange. రాత్రి నైట్ నేను మాట్లాడినప్పుడు daddy robotic autopool level income చెప్పాను. ఇప్పుడు Chitti robo autopool income level income అనేది కూడా ఉంది. దాని గురించి కూడా నేను రాత్రి చెప్పడం కావలేదు, టైం లేదు కాబట్టి చెప్పలేదు. అందుకోసం ఈరోజు దీన్ని పూర్తిగా వివరించి చెప్తాను. చిట్టి రోబో అంటే ఏంటి, డాడీ రోబో అంటే ఏంటి, ఈ రెండింటికి సంబంధించి ఇన్కమ్స్ ఎలా ఉంటాయి, అద్భుతమైన ఇన్కమ్ ఎలా ఉంటాయి, ఏంటి, దేనికి పని చేయాలి, దేనికి ఎక్కువ పని చేయాలి, దేనికి పని చేయవసరం లేదు, ఇలాంటి అనేక విషయాల్ని నేను నైట్కి 7 గంటల జూమ్ మీటింగ్లో నేను చెప్తాను. ఇంకా అలాగే మన తాలూకు విన్నింగ్ గురించి రేపు మీటింగ్ గురించి కూడా మాట్లాడాలి, అదో కొంత వివరణ ఇచ్చేస్తాను. రేపు మనం కే వ్యాలెట్ని రిలీజ్ చేస్తాం, రెఫరల్ ఇన్కమ్. ఎల్లుండు 23వ తారీఖున మనం చిట్టి రోబో అదే డాడీ రోబోటిక్ని రిలీజ్ చేస్తున్నాం. దాని తర్వాత మిగతా ప్రాజెక్ట్స్ ఏ ఉన్నాయి అవన్నీ కూడా వచ్చాయి, ప్రోడక్ట్స్ ఏ ఉన్నాయి అవన్నీ వచ్చేస్తాయి, మన ఎక్స్చేంజ్ ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
ఎక్స్చేంజ్లో మన క్యూసీసీ కాయిన్ ట్రేడింగ్, దానికి మనం లిక్విడిటీ పెట్టడం, అది ట్రేడింగ్లోకి తీసుకెళ్ళడం, డైరెక్ట్గా ఎక్స్చేంజ్లోనే చేస్తున్నాం. డైరెక్ట్గా ఎక్స్చేంజ్లోనే, మళ్ళీ మనం ఏపీకే ఫైలు అలాగే ఏమి ఉండదు, డైరెక్ట్గా ఎక్స్చేంజ్లోనే చేస్తున్నాం. ఎందుకంటే ఈ ఫైల్లో అనేది ప్రపంచంలో చాలామంది చేస్తున్నారు అవి, కానీ అది ఎక్స్చేంజ్లోనే మనం చేస్తున్నాం అన్నమాట. డైరెక్ట్ మన ఎక్స్చేంజ్లోనే చేస్తున్నాను నేను. అది ఎలాగా ఇవన్నీ కూడా మీకు నేను చెప్పేస్తాను. Thank you. రాత్రి నైట్కి మాట్లాడుకుందాం. ఈసారి ఎక్కువగా తెలుగులోనే మాట్లాడతాం కాబట్టి డైరెక్ట్గా కనెక్ట్ అవుతుంది. మిగతా భాషల్లో వాళ్ళు చేస్తారు. Love you. ఈ రోబోటిక్ డాడీ గురించి తెలుసుకున్న వెంటనే ఫస్ట్ కమ్ ఫస్ట్ అంటే ఏంటి, రెఫరల్ ఇన్కమ్ లా కాదు ఇది. రెఫరల్ ఇన్కమ్ మామూలు మీకు తెలిసిందే. ఇప్పుడు నేను తయారు చేసిన ప్రపంచంలోనే ఒక కొత్తది ఈ robotic daddy auto pool level income అనేది ఫస్ట్ కమ్ ఫస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. రెండోది ఉంటుంది, కానీ ఇది చాలా విచిత్రంగా ఉంటుంది. కాబట్టి దీన్ని పూర్తిగా తెలుసుకోండి. మనం రేపు కాక మరొక 48 అవర్స్లో రిలీజ్ చేస్తున్నాం దాన్ని. Thank you. అలాగే మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే, ఏ మెసేజ్ అయినా సరే, స్టేట్ డీకాన్ డెవలపర్స్ ఉన్నారు, ఆ టీం ఉంది, వాళ్ళ పెట్టండి. వాళ్ళకు కూడా తెలియకపోతే వాళ్ళు నన్ను అడుగుతున్నారు. నాకు పంపించినా నేను చూడలేను. ఇంత ప్రాజెక్టు, ఇంత టైం, నాకున్న టైం సరిపోవట్లేదు. నిద్రపోలేదంటే నమ్మండి, నిద్ర సరిగా టైం సరిపోలేదు. నిద్రపోదామని ప్రయత్నించిన ఇవన్నీ తేనెటీగల్లా బుర్ర నిండా తిరిగి నిద్ర రావట్లేదు. వచ్చినా ఎవరినో తట్టి లేపేసినట్టుగా, ఎవడో కొట్టి లేపేసినట్టుగా లేచేస్తున్నాను. అందువల్ల నిద్ర కరువై ఇబ్బంది పడుతున్నాను. మీరు వాళ్ళకి పంపించండి, వాళ్ళు చెప్తారు. అలవాటు చేసుకోవాలి. అన్నింటికి డాడీ చెప్పాలని అంటే ఇన్ని లక్షల మంది దాటిపోయి కోటికి దగ్గరికి వెళ్ళిపోతున్న మనం ఇప్పుడు ఇంకా నేనే చెప్పాలంటే చాలా కష్టం ఉంది. సీనియర్స్ ఉన్నారు, తెలుసుకోండి. తెలుసుకొని మీరే లీడర్గా కండి. అప్పుడు నేను మీకు మన కాయిన్ని కోట్ల రూపాయలు విలువ చేసే కాయిన్గా మార్చాలంటే ముందు నాకు టైం ఇవ్వండి. ఏదైనా సరే. ఇప్పుడు మీకు మెర్జ్ చేసుకున్నప్పుడు ఉన్న సమస్యలో దాంట్లో వస్తున్నటువంటిది ఏంటంటే, మీరు ఆ మెర్జ్లోనే మీరు తీసుకోండి, డైరెక్ట్గా మీరు చేసింది ఇంకా ఇవ్వలేదు అని చెప్తుంది. మీరు డైరెక్ట్గా నేను క్యూ లైఫ్లో కాయిన్ పంపిస్తానంటే వెళ్ళదు, దాని ఆప్షన్ ఇంకా ఇవ్వలేదు. ప్రాబ్లమ్స్ అన్నీ మీకు చెప్పాను. ఇప్పుడు దాన్ని క్లియర్ చేసి మీకు ఇస్తాను. Thank you. అది క్లియర్గా చెప్తుంది, మళ్ళీ పదే పదే అది అడగకుండా అక్కడ చదవండి, అక్కడ ఏముందో, లేదా మీకు తెలిసిన వాళ్ళతో చదివించండి. అక్కడ క్లియర్గా రాశాను.
కింద ఎందుకు క్యూ లైఫ్లోకి వెళ్ళట్లేదంటే అక్కడ క్లియర్ రాశాను, మెర్జ్ చేసుకున్న వాళ్ళు పంపించేస్తున్నాను. ఇండివిజువల్ కూడా నేను ఇప్పుడు నెక్స్ట్ ఇస్తాను. ఆ ఇండివిజువల్ ఇచ్చేస్తే మీ కాయిన్స్ మీకు కాకుండా మీ అకౌంట్ మీకు కాకుండా పోతున్నాయి, అందుకోసం అది ఇవ్వలేదు. దాన్ని సెట్ చేసి ఇస్తాను. Thank you. నాకు ఏది పంపించుకుంటా ఉండరని ఆశిస్తున్నాను. నేను పంపించినా చూడలేను, ఫోన్ చేసినా మాట్లాడలేను, అలాంటి పరిస్థితి నాది. Thank you.